తుర్కియే అనేది ఇప్పుడు ప్రపంచానికి తెలిసిన పేరు. ఇంతకుముందు ఈ దేశాన్ని turkey అని పిలిచేవారు. ఆంగ్లంలో ఈ పదానికి మూర్ఖుడు అనే అర్థం ఉండటంతో తన దేశం పేరు వల్ల అభాసు పాలవుతోందని భావించి turkey ప్రభుత్వం దాన్ని తుర్కియేగా మార్చుకుంది. పేరు మార్చినా ఆ దేశ వైఖరి మాత్రం మారలేదు. భారత్ పట్ల తుర్కియే మూర్ఖంగా వ్యవహరించడం కొత్తేమీ కాదు. గతంలో భారత్కు సహాయంగా వచ్చిన సందర్భాలు ఉన్నా తర్వాత తుర్కియే వ్యవహరించిన తీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. కొన్ని నెలల క్రితం తుర్కియేలో పెద్ద భూకంపం సంభవించింది. ఆ సమయంలో అత్యంత వేగంగా స్పందించి సహాయం అందించిన దేశాల్లో భారత్ ఒకటి. వైద్య బృందాలు, సహాయ సిబ్బంది, అవసరమైన సదుపాయాలతో భారత్ అండగా నిలిచింది. కానీ తుర్కియే చూపించిన కృతజ్ఞత ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ operation sindoor చేపట్టింది. pakistan లోని ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. దీంతో ఉగ్ర మూకలను పెంచి పోషిస్తున్న pak ఎదురుదాడికి దిగింది. ఈ సమయంలో తుర్కియే pakistan కు వంతపాడింది. operation sindoor సమయంలో pakistan కు ఆయుధ సహాయం అందించింది. ఇవే కాకుండా అనేక సందర్భాల్లో అనేక అంతర్జాతీయ వేదికలపై జమ్మూ కాశ్మీర్ విషయంలో భారత్కు తుర్కియే గళం వినిపించింది. కాశ్మీర్ ఒక అంతర్జాతీయ సమస్య అంటూ pak మాటలనే తన గొంతుగా వినిపించింది. ఐక్యరాజ్య సమితి సభల్లోనూ భారత్పై విమర్శలు చేస్తూ pakకు సానుభూతి తెలిపింది. ఇంతవరకు జరిగిన విషయాలన్నింటినీ చూస్తే తుర్కియే ఎందుకు pakతో వంతపాడుతుందో అర్థం చేసుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న తుర్కియే తన పిచ్చి చర్యలు, నిర్ణయాలతో అంతర్జాతీయ సమాజంలో తన స్థానాన్ని దిగజార్చుకుంటోంది. మత ప్రాతిపదికపై pakకు మద్దతు ఇస్తూ రాజకీయ లాభాల కోసమే భారత్పై విషం కక్కుతోంది. భారత్ మాత్రం తటస్థంగా ఉంటూ మిత్ర దేశాలకు సహాయం అందించడంలో ముందుంటుంది.